Hi, praise Lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మన జీసస్ లవ్స్ ప్రేయర్ మినిస్ట్రీస్ తరపున వందనాలు తెలియజేస్తున్నాను. విశేషముగా మీ అందరికీ అడ్వాన్స్ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో మీరు ఎంతగానో మన Jesus Loves Prayer Ministries YouTube ఛానల్ని ఆదరిస్తున్నారు. దాంట్లో వచ్చే ప్రతి వాక్యాన్ని, వాగ్దానాన్ని మీరు వింటూ ఆశీర్వదింపబడుతున్నారని నేను దేవుని యందు ఎంతో సంతోషిస్తున్నాను. మరి విశేషముగా ప్రత్యేకించి మన యేసు క్రీస్తు ప్రేమ ఎంత గొప్పదో తెలియజేయాలని దేవుని ప్రేరేపణ ద్వారా మనం ఒక సాంగ్ వీడియో చేయడం జరిగింది. దాని యందు దేవుడు ఎంతో కృప చూపాడు. ఈ యొక్క దేవుని ప్రేమ గురించి రాసిన వీడియో చేసిన ఈ యొక్క సాంగ్ వీడియోను శుభ శుక్రవారం గుడ్ ఫ్రైడే దినమున సాయంత్రం 5 గంటలకి మన Jesus Loves Prayer Ministries YouTube ఛానల్లో రిలీజ్ చేయడం జరుగుతుంది. మీ అందరూ ఆ యొక్క Jesus Loves Prayer Ministries YouTube ఛానల్లో ఆ వీడియోను చూసి ఆశీర్వదింపబడి మీరు నేర్చుకొని మీ సంఘాలలో కూడా పాడి దేవునికి మహిమకరంగా ఈ యొక్క సాంగ్ ఉండుటకు మీ అందరూ ఇంకా ఆదరించబడాలని, ఇంకా సపోర్ట్ చేయాలని మనవి చేసుకుంటాను. మరి ముఖ్యంగా మీ అందరూ ఆ రిలీజ్ టైంలో మీ ప్రార్థన మాకు ఎంతో అవసరం ఉంటున్నది. ఇంతవరకు మా కొరకు ప్రార్థించారు. ఈ యొక్క ఆ సాంగ్ రిలీజ్ విషయంలో కూడా మీ అందరూ ప్రార్థించి ఈ సాంగ్ ఎంతో మందికి ఆశీర్వాదకరంగాను రక్షింపబడుటకు ఒక మార్గంగాను ఉండుటకు మీ అందరూ ప్రార్థించండి. మరొకసారి ఈ యొక్క వీడియో సాంగ్ ని శుభ శుక్రవార దినమున సాయంత్రం 5 గంటలకు గుడ్ ఫ్రైడే దినమున రిలీజ్ చేయడం జరుగుతుంది. ఎక్కడ? మన Jesus Loves Prayer Ministries YouTube channel. మీ అందరూ చూసి ఆశీర్వదింపబడాలని మనవి చేసుకుంటున్నాను. మీ అందరికీ మరొకసారి అడ్వాన్స్లీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని దీవించి ఆశీర్వదించునుగాక. Praise Lord. God bless you all.